Deepavali ధమాకా ఆఫర్స్ మన Sarayu హీరోకైతే వచ్చేసాయి. Ten thousand rupees worth crackers, imported briefcase, refer చేసిన వాళ్ళకి స్మార్ట్ వాచ్. ఈ దివాళీ కోసం మా ప్రియాతి ప్రియమైన కస్టమర్స్కి క్రాకర్స్ ఇచ్చే ఛాన్స్ ఏమైనా ఉందా సార్?
ఆ, ఇస్తున్నామండి, ప్రతి ఒక్క కస్టమర్కి ఇస్తున్నాము. ముఖ్యంగా ఇంకొకటి అండి, రెఫరల్ ప్రోగ్రామ్ అండి. ఈ మా దగ్గర బండి కొన్న కస్టమర్, ఈ యాభై వేల మంది కస్టమర్లు ఎవరైనా సరే ఈ దీపావళి పీరియడ్లో వాళ్ళ బంధువులు కానీ ఎవరైనా కానీ బండి కొంటుంటే వాళ్ళతో పాటు వస్తే చాలండి. వాళ్ళకి ఇచ్చే ఆఫర్లు వాళ్ళకి ఇస్తూ ఈ తీసుకొచ్చిన కస్టమర్కి మళ్ళీ మనం ఒక స్మార్ట్ వాచ్ గిఫ్ట్గా ఇస్తున్నామండి.
మీరు తీసుకున్నారా? సో ఏ ఊరు?
చంద్రశేఖరపురం.
చంద్రశేఖర్పురం నుంచి వచ్చారు. సో ఎలా అనిపిస్తున్నాయి Sarayu హీరోలో ఆఫర్స్?
బాగున్నాయి మేడం.
ఏ బైక్ కొన్నారు?
ఇది హెచ్ఎఫ్ డీలక్స్.
నచ్చిందా బైక్?
బాగుంది.
ఏ కలర్ తీసుకున్నారు?
Black and blue.
Black and blue. So ఎలా ఉన్నాయి ఆఫర్స్?
బాగున్నాయి మేడం, బాగున్నాయి.
బాగున్నాయి. సో దివాళీకి క్రాకర్స్ ఫస్ట్ కస్టమర్ మీరే దివాళీకి.
Thanks madam.
ఇది కాకుండా మెగా డ్రా అనేది కంటిన్యూ అవుతుంది. అంటే మొన్న సిల్వర్ కాయిన్ స్కీమ్స్ నవరాత్రులకి అయిపోయినా మెగా డ్రా అనేది కంటిన్యూ అవుతుందండి. దీంట్లో ఏంటంటే అడ్వాంటేజ్, వాళ్ళు ఆ కూపన్ కానీ గెలిస్తే ఫస్ట్ ప్రైజ్, వాళ్ళు ఈ ఫెస్టివల్ టైంలో ఏ బండి కొన్నారో full amount ex showroom price వాళ్ళకి రిటర్న్ ఇచ్చేస్తాం. అంటే బండి ఫ్రీగా వచ్చినట్టే.
ఓకే,
రెండో ప్రైజ్ వచ్చేసి ఐఫోన్ ఇస్తున్నాం అండి. మూడో ప్రైజ్ వచ్చి one and half ton A C ఇస్తున్నాం అండి. సో తక్కువ మందిలో మీరు గెలుచుకునే అవకాశం ఉంది కాబట్టి దీన్ని కూడా అందరూ ఉపయోగించుకోవాలని మా కోరిక. చూశారు కదా, షోరూమ్ నిండా మా దగ్గర అన్ని కలర్స్ ఉంటాయి, అన్ని మోడల్స్ ఉంటాయి. వచ్చి స్పాట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. అన్ని ఫైనాన్షియర్స్ ఉన్నారు, ఏ మూలకైనా ఇస్తాము. మీ సిబిల్ ఎలా ఉన్నా కానీ తక్కువ డౌన్ పేమెంట్తో బండి తీసుకెళ్ళొచ్చండి.
మరి ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి Nellore mini bypass road, Ramamurthy Nagar, Sarayu hero.